మనకు వెలుగునిచ్చే సూర్యుడి రథానికి 7 గుర్రాలుంటాయి కదా. అవి కేవలం గుర్రాలు మాత్రమే కావు. ఈ 7 గుర్రాలు వేదాల్లోని పవిత్ర శక్తులు. వీటి బలంతోనే సూర్యుడు కదులుతాడు. మొదటి గుర్రం పేరు గాయత్రి, మనలో జ్ఞానాన్ని, మేధస్సుని ఇచ్చే కాంతి. రెండవది బృహతి, ఈ విశ్వం యొక్క అంతులేని విస్తరణ. మూడవది ఉష్ణిక్, జీవనాన్ని రగిలించే శక్తి, వెచ్చదనం. నాలుగవది జగతి, ప్రపంచంలో నిరంతరం జరిగే మార్పు, గమనం. ఐదవది త్రిష్టప్, ఎలాంటి ఆపదనైనా ఎదుర్కొనే అంతర్గత బలం. ఆరవది అనుష్టుప్, మన నిత్య జీవితపు సరళమైన లోతైన సత్యం. ఏడవది పంక్తి, సృష్టిలో ఉండే క్రమం, అందమైన సమతుల్యత. చూసారా, సూర్యుడు కేవలం కాంతి మాత్రమే కాదు, ఈ 7 శక్తులతో మనకు జ్ఞానాన్ని, ధైర్యాన్ని, క్రమాన్ని నేర్పిస్తున్నాడు. ఇలాంటి అద్భుతమైన విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.